అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ తప్పు తెలిసొచ్చింది. రచించిన వారు వీణాసేటి గారు. ఈ కథ గృహశోభ పత్రికలో రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో ప్రచురించబడింది. పెళ్లికి ముందు జరిగిన ఒక ఘటన రీచా ఏళ్లు గడిచినా మరువలేకపోయింది. ఆమె మనసులో అదొక గాయంలా మారి మొత్తం జీవితాన్ని మలుపు తిప్పేసింది. చాలా రోజుల తర్వాత తన ఫేస్బుక్ పేజీని అప్డేట్ చేస్తుండగా విండోపై హాయ్ అనే పదం బ్లింక్ అయింది. మొదట నేను పట్టించుకోలేదు. కానీ పదే పదే బ్లింక్ అవుతుంటే చూశాను. ఎవరో మహానుభావుడు చాట్ చేయడానికి ఆతృతగా ఉన్నాడు. ఖచ్చితంగా నా ఫ్రెండ్స్ లిస్ట్లోంచి ఎవరో ఒకరు అయ్యుంటారు. అతనితో మాట్లాడటానికి ముందుగా తన ప్రొఫైల్ చూశాను. పేరు కౌశల్. చాట్ చేయడానికి నిరాకరించాను. అలా చేయటం నాకు ఇష్టం లేదు. కానీ ఇతడొక ప్రత్యేక వ్యక్తి. కాసేపటి తర్వాత మెసేజ్ పెట్టాడు, how are you madam? ఇప్పుడు జవాబివ్వకుంటే మర్యాద కాదేమో అనిపించింది. అందుకే అయిష్టంగానే హాయ్ ఫైన్ అని రాశాను. నా ప్రయత్నం ఏమిటంటే అతన్ని చాట్ నుంచి దూరంగా ఉంచాలి. అందుకే బిజీగా ఉండిపోయాను. మళ్ళీ మెసేజ్ వచ్చింది, మేడం బిజీగా ఉన్నారా? నేను వెంటనే అవును అన్నాను. Okay madam, some other time అని రాశాడు. నేను ఓహ్ అనేసి ఊపిరి పీల్చుకుంటుండగానే డోర్బెల్ మోగింది. సమయం సాయంత్రం ఆరు గంటలవుతుంది. బహుశా రాజీవ్ ఆఫీస్ నుంచి వచ్చినట్లుంది. తలుపు తెరవగానే ఏం నడుస్తుంది మేడం అన్నాడు రాజీవ్. నన్ను ఆట పట్టించాలనుకుంటే ఇలాగే మాట్లాడతాడు. నాకు మేడం అనే పదం చిరాకు కలిగిస్తుందని అతనికి తెలుసు. స్పెషల్గా ఏమీ లేదు, నెట్లో సర్ఫింగ్ చేస్తున్నాను. కొంచెం చిరాగ్గానే జవాబిచ్చాను. రాజీవ్ సన్నగా నవ్వేశాడు. నేను అతని ఈ చిరునవ్వుకే పడిపోయాను. నా కోపం చిటికలో మాయమైపోయింది. నా కోపాన్ని ఎలా పోగొట్టాలో రాజీవ్కి తెలుసు. అందుకే అతడు నన్ను ఆట పట్టించాక తరచుగా నా మనసు దోచే చిరునవ్వుతో పని చక్కబెట్టేస్తాడు. సర్లేవోయ్, కాస్త అల్లం టీ తాగించు. అలాగే ఈ చిటపట చినుకుల సమయంలో వేడివేడి పకోడీలు ఉంటే ఎంత బాగుంటుందో. అతని కవ్వింపుతో నాకు నవ్వొచ్చింది. బయట నిజంగానే వర్షం కురుస్తుంది. ఇంటి లోపల ఉండటంతో నేను అస్సలు గమనించలేదు. వెంటనే టీ పెట్టి పకోడీలు చేయసాగాను. రాజీవ్ ఫ్రెష్ అయ్యేందుకు వెళ్ళాడు. అతడు మా ఇద్దరి ఫేవరెట్ ప్లేస్ అయిన బాల్కనీలో టీ తాగుదామన్నాడు. టీ తాగుతుండగా అతడు చాలా సంతోషకరమైన మూడ్ కనిపించాడు. నేను ఆగలేక, ఏంటో సంగతి, అయ్యగారు మంచి మూడ్లో ఉన్నట్టున్నారు అనేశాను. వావ్, ఎలా పసిగట్టేశావు? ఆశ్చర్యపోయాడు.
ఆహా, మీ సహచరిని కదా, పదిహేనేళ్లలో ఈ మాత్రం తెలుసుకోలేనా? కొంచెం తుంటరిగా అన్నాను. అవును, నువ్వు చెప్పింది మాత్రం నిజం. కొంచెం సీరియస్ అయ్యాడు. కాసేపు మేమిద్దరం పకోడీ టీ రుచులు ఆస్వాదనలో లీనమయ్యాం. రాజీవ్ ఆ తర్వాత నా వైపు చూసి చిలిపిగా చిరునవ్వుతో చూశాడు. నేను అతని భావాలు గ్రహించాను. తుంటరి సంగతులు కాదు మహాశయ, సిగ్గుపడుతూ చెప్పాను. ఆ తర్వాత ఇంట్లో ఇంటీరియర్స్ గురించి చర్చించసాగాము. ఇల్లంతా అస్తవ్యస్తంగా ఉంది. ఈ కొత్త ఫ్లాట్కి ఇటీవలే వచ్చాము. ఇంకా ఫైనల్ టచ్అప్ మిగులుంది. రాజీవ్ పిల్లలు ఇదే విషయమై తలకిందులవుతున్నారు. ఏ గదిలో ఏ పెయింట్ వేయాలనేది అర్థం కావట్లేదు. ఈలోగా బాబు శుభాంగ్, పాప శివాని కూడా వచ్చేశారు. వాళ్ళు మొండికేయటంతో రాజీవ్ ఇద్దరిని షాప్కి తీసుకెళ్లాడు. బయట వర్షం ఉందని చాలా ఆపాను. కానీ పిల్లల ఉత్సాహం ముందు అతనికి ఏదీ కనిపించదు కదా. అతను కారు గ్యారేజీ నుంచి తీసి నన్ను కూడా రమ్మన్నాడు. కానీ నేను అస్తవ్యస్తంగా ఉన్న ఇంటిని సరిచేయాలనుకుని ఆగిపోయాను. పని పూర్తయ్యాక కొంచెం ఫ్రీ అవగానే ల్యాప్టాప్లో కాస్త సర్ఫింగ్ చేద్దామనుకున్నాను. ఇంటర్నెట్ తెరిచాక ఫేస్బుక్లోకి వెళ్లకుండా ఆగలేకపోయాను. టైప్ చేయటం మొదలుపెట్టగానే కౌశల్ మహానుభావుడు హాయ్ హలో అంటూ ప్రత్యక్షమయ్యాడు. ఇంట్లో పెద్దగా పనేమీ లేదు. పైగా రాజు పిల్లలు ఎంతసేపటికి వస్తారో అనుకుని కౌశల్తో చాటింగ్ చేద్దామని రెడీ అయ్యాను. నేను హలో అంటూ చాట్ చేయటం మొదలుపెట్టాక హఠాత్తుగా అతడు ఒక ప్రశ్న వేశాడు. మీ పేరు సీతాకోక చిలుకనా? నేను ఇదేం ప్రశ్న అనుకుంటూ ఆలోచనలో పడ్డాను. అతడు నా ప్రొఫైల్ పిక్చర్ మీదకి దృష్టి మళ్లించాడు. దీని గురించి నేనెన్నడూ ఆలోచించలేదు. ఆ ఇమేజ్ నాకు నచ్చటంతో అందులో పెట్టుకున్నాను. అతడు దీని గురించే మరోసారి అడగటంతో నాకు చిరాకు పుట్టింది. ఇదే సాకుతో లాగౌట్ చేశాను. ఇతన్ని నా ఫ్రెండ్స్ లిస్ట్ నుంచి డిలీట్ చేయాలన్నంత కోపం వచ్చింది. ఇంకోసారి గనక ఇదే జరిగితే డిలీట్ చేద్దామనుకుంటూ లేచి రాత్రి భోజనం వండటానికి వెళ్ళాను. ఆ తర్వాత చాలా రోజుల పాటు మేము ఇంటిని సర్దే పనుల్లో మునిగాము. ఇప్పుడు ఇల్లంతా పూర్తిగా సెట్ అయింది. భుజాల మీద నుంచి పెద్ద బరువు దిగినట్లు అనిపించింది. రాజీవ్ పిల్లలు ఇంట్లో లేనందున కాసేపు రిలాక్స్ అయ్యేందుకు నెట్ తెరిచి కూర్చుందామనుకున్నాను. మెయిల్స్ చెక్ చేస్తుండగా స్పెషల్గా ఏమీ లేవు, కానీ వర్ణ నుంచి ఏదో మెసేజ్ వచ్చింది. తాను కొత్త జాబ్లో చేరేందుకు లాస్ ఏంజల్స్లో షిఫ్ట్ అవుతున్నానని రాసింది. కంపెనీ తరపున త్వరలో ఇండియాకి కూడా వస్తానంది. నేను తనకు కంగ్రాట్స్ చెప్పి వచ్చినప్పుడు మా ఇంట్లో ఉండమని కూడా సూచించాను. వర్ణ నాకు ఫేస్బుక్ ఫ్రెండ్. మెయిల్స్ చెక్ చేశాక మళ్ళీ ఫేస్బుక్ తెరవగా మెసేజ్లు బోలెడున్నాయి. నాకింతవరకు ఎన్నడూ ఇన్ని మెసేజ్లు రాలేదు. వాటిల్లో ఏడు ఎనిమిది మెసేజ్లు కౌశల్వే ఉన్నాయి.
హాయ్, ఎలా ఉన్నారు? నాపై కోపమా? మీరు ఫేస్బుక్లోకి రావట్లేదేంటి? మొదలైనవి అతని మెసేజ్లు. ఇవన్నీ చూసి నా మూడ్ చెడిపోయింది. ఇప్పుడిక అతన్ని ఫ్రెండ్స్ లిస్ట్ నుంచి తొలగించాలనుకుని మౌస్ మీద చేయి పెట్టగానే డోర్ బెల్ మోగింది. తలుపు తెరవబోతుండగానే బయట నుంచి శివాంగ్, మమ్మీ త్వరగా తెరువు, ఐస్ క్రీం కరిగిపోతుంది అని అంది. తలుపు త్వరగా తెరవకుంటే దాని శబ్దంతోనే చుట్టూ ఉన్న వాళ్ళంతా వస్తారని నాకు తెలుసు. కానీ హడావుడిలో నెట్ ఆఫ్ చేయటం మర్చిపోయాను. రాజీవ్ బోలెడు ఆహార పదార్థాలు తీసుకొచ్చాడు కనుక ఈరోజు రాత్రి డిన్నర్ వండే పనికి సెలవు. రాజీవ్ టీ కావాలనటంతో వెంటనే వెళ్ళి పట్టుకొచ్చాను. టీ గుటకల మధ్యలో నెట్ ఆఫ్ చేయలేదన్న సంగతి గుర్తొచ్చింది. నా ఫేస్బుక్ పేజ్ తెరిచే ఉంది. అందులో రెండు మూడు మెసేజ్లు కనిపిస్తున్నాయి. వాటిని తెరవకుండా ఆగలేకపోయాను. ఒక మెసేజ్ కవి ప్రదీప్ నుంచి, ఏదో కవి సమ్మేళనంలో కవిత్వం చదివేందుకోసమైతే, ఇంకోటి కౌశల్ మహాశయుడిది. అది చదివాక కంపరం పుట్టింది. ఒక్కటే మాట దగ్గర ఆగాడు. మీరు కోపంగా ఉన్నారా? చాట్ ఎందుకు చేయట్లేదు? మీరు ఫోటో అప్లోడ్ చేయలేదు ఎందుకు? అవన్నీ చూసి నిజంగానే ఇతన్ని ఫ్రెండ్స్ లిస్ట్ నుంచి తొలగించాలనుకుని అదే పని చేశాను. నేను ఫోటో అప్లోడ్ చేయకపోతే అతనికేమిటి? ఈ ప్రశ్న అంత ముఖ్యమైనదా అని అనిపించింది. ఈ ప్రశ్న పూడ్చిపెట్టిన నా గతాన్ని తవ్వేందుకు ఉసిగొల్పింది. దాన్ని మరవటానికే చాలా కాలం పట్టింది. ఆ గతమే నన్ను మానసిక వేదనకి గురి చేసింది. నేను నా కుటుంబం ఎదుర్కొన్న మానసిక సామాజిక యాతన నన్ను పిచ్చిదాన్ని చేసే స్థాయిలో ఉండేది. గతించిన జ్ఞాపకాలు గుర్తొచ్చి చాలా అప్సెట్ అయ్యాను. మౌనంగా బాల్కనీలోకి వచ్చి కూర్చున్నాను. కాసేపటి తర్వాత రాజీవ్ నన్ను వెతుకుతూ వచ్చి బాల్కనీలో లైట్ ఆన్ చేశాడు. నేను లైట్ ఆఫ్ చేసి ఉంచమని అన్నాను. అతడు దగ్గరగా వచ్చి తల నిమురుతూ, ఏమైంది, ఎందుకు అప్సెట్ అయ్యావు అని అడిగాడు. విషయమంతా చెప్పగానే అతడు నాతో అవన్నీ మర్చిపోయే ప్రయత్నం చేయమన్నాడు. నేను కాసేపు ఒంటరిగా ఉండాలనుకున్నాను. అతడు మరేమీ మాట్లాడకుండా మౌనంగా లేచి బయటికి వెళ్ళిపోయాడు. నేను చీకట్లో మళ్ళీ గతకాలపు జ్ఞాపకాల్లోకి జారిపోయాను. ఈ చీకటిలో నా కళ్ళ ముందు అప్పటి శ్యామ్ మళ్ళీ ప్రత్యక్షమయ్యాడు. కాలేజీ ఫేర్వెల్ పార్టీ జరుగుతుంది. నేను బీఎస్సీ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్ రాశాను. కాలేజీలో అది నా చివరి సాయంత్రం. ఆ పార్టీకి అబ్బాయిలు ధోతి కుర్తా లేదా పైజామా కుర్తా, అమ్మాయిలు శారీ ధరించి రావాలన్నారు.
అదొక మెమొరబుల్ ఈవినింగ్. కానీ అదే నా జీవితంలోకి చీకటి తెస్తుందని నాకు మాత్రమేం తెలుసు. పార్టీలో ఫోటోలు తీసే తంతు నడుస్తోంది. మా క్లాస్మేట్ రాహుల్ ఒక కెమెరా తీసుకొచ్చాడు. అతడు మా క్లాస్లో చదువులో అందరికంటే ముందుండేవాడు. నా విషయంలో అతనికి సాఫ్ట్ కార్నర్ ఉండేది. నాకు అందరిలాగే ఒక క్లాస్మేట్ అనిపించేది. అతడు పదే పదే నా సింగిల్ ఫోటో తీసుకోవాలని ప్రయత్నిస్తుండగా నేను కసురుకున్నాను. అందరి ముందు ఇలా జరగటంతో అతడు పార్టీ నుంచి మౌనంగా వెళ్ళిపోయాడు. దీంతో నేను ఊరట పొందాను. కానీ మర్నాడు ఉదయం నా జీవితంలో సంతోషాలను ఆ ఘటన చెదరగొట్టేస్తుందని నేను ఊహించలేదు. కొన్నాళ్ల తర్వాత ఒక ఉదయం పోస్టులో నా పేరిట కవర్ వచ్చింది. అమ్మ నా చేతిలో అది పెట్టి వెళ్ళిపోయింది. కవర్ బరువుగానే ఉంది. నేను అటూ ఇటూ తిప్పి చూడగా ఎక్కడా సెండర్ పేరు కనిపించలేదు. తెరిచాక అందులోంచి కొన్ని చిత్రాలు కింద పడ్డాయి. చిత్రాల్లో చూస్తే నేను రాహుల్తో సన్నిహితంగా ఉన్నట్లు కనిపిస్తున్నాయి. కానీ నిజానికి నేను సన్నిహితంగానే కాదు, దూరంగా ఉండి కూడా ఫోటో దిగలేదు. నాకు ఏడుపు వచ్చేసింది. ఆ చిత్రాలను చూస్తూ పోతుంటే ఏడుపు, కోపం ఆక్రోశంగా మారాయి. అమ్మ నా దగ్గరికి వచ్చి చిత్రాల వైపు చూశాక కాస్త షాక్ అయింది. మొదట ఆమె నా వైపు కోపంగా చూసినా నా పరిస్థితిని గమనించి మెత్తబడింది. ఇంట్లో అందరికీ తెలియటంతో మొట్టమొదట అమ్మమ్మ విరుచుకుపడింది. అబ్బాయిలతో చదివిస్తే ఇదే జరిగేది. ఆ ఇంకా చదివించండి. డాడీ అన్నయ్య ఏమీ మాట్లాడలేదు. కానీ చాలా కోపంగా ఉన్నారు. నా అనుమానమంతా రాహుల్ మీదే ఉంది. ఎందుకంటే పార్టీ రోజున అతడు ఫోటో తీస్తుండగా నేను కసురుకున్నాను. అందుకు ప్రతీకారంగానే ఇలా చేసి ఉంటాడు. నేను ఈ విషయాన్ని డాడీకి చెప్పటంతో ఆయన అతన్ని అడిగాడు. కానీ అతడు తనకేమీ తెలియదంటూ తప్పుకున్నాడు. అప్పుడు డాడీ మరో మార్గం లేక అతడి తండ్రిని కలవాలనుకుని అన్నయ్యని తీసుకుని అక్కడికి వెళ్ళారు. కానీ అక్కడ అవమానానికి గురై తిరిగొచ్చారు. ఈ సంఘటనతో క్రమంగా విషయం అందరికీ తెలిసింది. నేను బయటికి వెళ్ళటం పూర్తిగా మానేశాను. ఇప్పుడు కుటుంబమంతా మనోవేదనను అనుభవిస్తుంది. నేను ఐఏఎస్ కోసం సిద్ధమవటం సంగతి అటుంచి తదుపరి చదువులకు కూడా అవకాశం లేకపోయింది. నా కలలన్నీ చెదిరిపోయాయి. డాడీకి నా పెళ్లి గురించి దిగులు మొదలైంది. వీలైనంత త్వరగా పెళ్లి చేసేయాలి అనుకుంటున్నాడు. ఆయన ఎక్కడికి వెళ్ళి సంబంధం మాట్లాడినా సరే నాతో జరిగిన ఘటన గురించి ప్రస్తావిస్తున్నారు. దీంతో బంధువర్గంలో సంబంధం దొరకటం ఇక అసాధ్యమైపోయింది. ఇలాంటి పరిస్థితిలోనే రాజీవ్ తండ్రి మా ఇంటికొచ్చాడు. ఆయన పది పన్నెండేళ్ల తర్వాత డాడీని కలుస్తున్నాడు. ఇంటికొచ్చి రెండు మూడు రోజులున్నాడు.
ఇంట్లో ఒత్తిడి నిండిన వాతావరణాన్ని చూసి ఎక్కువగా అడగకూడదనుకున్నాడు. నాకు ఆయన రావటం సంతోషం కలిగించింది. ఎందుకంటే ఇంట్లో ఎవరూ నాతో సరిగ్గా మాట్లాడటమే లేదు. నేను ఎక్కువ సమయం ఆయనతోనే గడిపాను. కానీ ఆయన వెళ్తున్న సంగతి తెలిసి చాలా దిగులు పడ్డాను. ఆయన నాలోని దిగులుకి కారణం తెలుసుకోవాలని ప్రయత్నించాడు. కానీ ఆ ప్రశ్నల్ని నేను దాటవేశాను. ఏదో బెంగ ఉన్నట్లుందని తప్పక గ్రహించాడు. కానీ ఇన్నేళ్ల తర్వాత స్నేహితుడి ఇంటికొచ్చి వాళ్ళ వ్యక్తిగత విషయాల్లో ఎందుకు తలదూర్చాలని అనుకున్నాడు? ఆయన వైఖరి చూస్తే ఏదో చెప్పాలనుకుంటున్నాడు, కానీ సంకోచిస్తున్నాడు. ఇంటి నుంచి వెళ్ళిపోతున్నప్పుడు హఠాత్తుగా డాడీతో ఒక విషయం చెప్పాలని ఉంది అనటంతో ఆయన నవ్వేసి, ఇంత సంకోచం ఎందుకు అన్నాడు. తన కుమారుడు రాజీవ్ ఒక మల్టీనేషనల్ కంపెనీలో సీఈఓగా ఉన్నాడని చెప్పి నీ కూతురి సంబంధం కావాలని అన్నాడు. డాడీ ఇది విని కాస్త తటపటాయించారు. వేరే కులానికి అమ్మాయినివ్వటానికి సంకోచం కలిగింది. ఇదే సమయంలో మా కులంలో సంబంధం కోసం ఎంత కష్టపడ్డారో కూడా నాన్నకి గుర్తుంది. ఇలాంటప్పుడు ఈ సంబంధం ఇంటికే వస్తుంది. డాడీ ఇంట్లో అందరితో మాట్లాడగా ఈ సంబంధానికి సరేనన్నారు. కానీ డాడీకి వీటన్నిటికీ ముందు నా గురించి నిజం చెప్పటం మంచిదనుకున్నాడు. విషయమంతా విని రాజీవ్ తండ్రి నవ్వేసి, ఏమిటోయ్ ఇది, ఈ రోజుల్లో ఇవన్నీ మామూలే, అమ్మాయి చాలా మంచిది, అందుకే నేను సంబంధం అడిగాను. కాకపోతే నా కులం వేరు గనక నువ్వు అంగీకరిస్తావో లేదోనని సంకోచించాను అని అన్నారు. ఆ తర్వాత వెంటనే ఆయన రాజీవ్ని పిలిపించి నా సంబంధం కలపటంలో వారి ఇంట్లో అడుగు పెట్టేశాను. నేను గతకాలపు ఆలోచనల్లో చీకట్లో మునిగి ఉండగానే రాజీవ్ వచ్చి బాల్కనీలో లైట్ వేయటంతో తేరుకున్నాను. అతడు నా చేతిలో చెయ్యేసి అడిగాడు, ఇప్పుడెలా ఉంది? హా, కొంచెం బెటర్ అని అన్నాను. ఎక్కడైనా తిరిగొద్దాం పదా అని ఆప్యాయంగా అడిగాడు. ఆహా, ఇప్పుడొద్దు, నాకు ఇష్టం లేదు, మరెప్పుడైనా వెళ్దాం. సరే, అలాగైతే ఒక పని చేయి అనగానే నేను అతడి వైపు చూశాను. అతడి ముఖంలో చిలిపితనం కనిపిస్తుంది. ఇప్పుడు ఏదో ఒకటి అనేస్తాడు అనుకున్నాను. మన ఫోటో ఫేస్బుక్లో అప్లోడ్ చేయి, నా భార్య ఎంత అందంగా ఉందో జనాన్ని చూడనివ్వు తుంటరిగా అనేశాడు. నీకిప్పుడు ఎగతాళిగా ఉందా? నేను రోషంతో అన్నాను. చూడు రిచా, భయం నుంచి బయటపడాలనుకుంటే మన ఫోటో ఫేస్బుక్లో తప్పక అప్లోడ్ చెయ్యాలి.
ఒప్పించేలా చెప్తున్నాడు. అతడు చెప్పేది నిజమే. నేను కొంచెం ఆలోచించి ఫోటో అప్లోడ్ చేశాను. అక్కడ లభించిన పొగడ్తలు, కామెంట్లతో గతం నుంచి బయటికి వచ్చేశాను. నిజానికి నేను చేయని తప్పుని తలుచుకొని బాధపడుతూ వచ్చాను. ఈ సమాజం గీసిన గీతల వల్ల పురుషుడు తప్పు చేసి కూడా స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటాడు. కానీ వాళ్ళ తప్పులు పరిణామాలను అమ్మాయిలు భరిస్తుంటారు. ఆడపిల్లలు చేయని తప్పులకు మానసికంగా, శారీరకంగా దిగులు పడేలాగా బాల్యం నుంచి నూరిపోస్తుంటారు. నాకైతే ఈ పాత జ్ఞాపకాల భారం నుంచి బయటికి తీసేందుకు రాజీవ్ దొరికాడు. కానీ ఇలాంటి వాళ్ళు లేని అమ్మాయిల పరిస్థితి ఏంటి అనుకుంటూ ఆలోచనల వలయం నుంచి బయటకు వచ్చాను. కవి సమ్మేళనంలో పాల్గొనాలంటూ నాకు వచ్చిన ఆహ్వానం గురించి రాజీవ్కి చెప్పగా అతడు సంతోషంగా గంతులేసి ట్రీట్ ఇవ్వాలన్నాడు. అందుకే నగరంలో తెరిచిన కొత్త రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ చేయాలని నిర్ణయించుకున్నాం. అతడు టేబుల్ బుక్ చేశాడు. డిన్నర్ కోసం తనకి నచ్చిన చీరని ధరించేసరికి విజిల్ వేస్తూ, ఇవాళైతే అదిరిపోతున్నావు డార్లింగ్ ఇక అంటుంటే నేను మెలికలు తిరిగిపోయాను. రెస్టారెంట్ చాలా ఆకర్షణీయంగా ఉంది. రాజీవ్ గారు పార్క్ చేస్తున్నాడు. నేను పిల్లల్ని తీసుకుని రెస్టారెంట్లో అడుగుపెట్టబోతుండగా డోర్ దగ్గర స్వాగతం పలికే వ్యక్తిని చూసి విస్తుపోయాను. రాహుల్ సెల్యూట్ చేస్తున్నాడు. నేను ఆశ్చర్యంలో ఉండగా అతడి ముఖం తెల్లబోయింది. వెనక వస్తున్న రాజీవ్ నేను తలుపు దగ్గరే ఆగటాన్ని ప్రశ్నార్థకంగా చూశాడు. దీంతో వెంటనే లోనికి వెళ్ళాను. లోపల అన్ని విషయాలు చెప్పటంతో రాహుల్ బయటకు వెళ్ళాడు. నేను అతని వెనక ఉన్నాను. అతడు రాహుల్ దగ్గరికి వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చి, నీకు చాలా చాలా thanks యార్, నువ్వా పని చెయ్యకపోతే రిచా నాకు దొరికేదే కాదు అనేసి అతన్ని ఉక్కిరి బిక్కిరి చేసి తిరిగొచ్చి సీట్లో కూర్చున్నాడు. నేను అవాక్కై చూస్తుండిపోయాను. కాసేపటి తర్వాత డోర్ వైపు చూడగా అక్కడ రాహుల్ స్థానంలో వేరే వ్యక్తి ఉన్నాడు. మేము ఆగలేక అతన్ని రాహుల్ గురించి అడగ్గా ఉద్యోగం వదిలేసి వెళ్ళిపోయాడని చెప్పాడు. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.